హలో, హాయ్, నమస్తే ప్రేక్షకులందరికీ స్వాగతం, సుస్వాగతం చిల్ విత్ లయాస్ ఛానల్కి. ఈరోజు మనం పన్నీర్ కర్రీ చేసుకున్నాం. ఎంత టేస్టీగా ఉందంటే ఎక్సలెంట్గా వచ్చింది ఈ టేస్ట్ అయితే. నాకైతే నా పిల్లలకి బ్రహ్మాండంగా నచ్చింది. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. ఒక్కసారి ఒక్కొక్క బయట తింటుంటే అసలు super yummy taste, restaurant style దిగిపోయింది అనుకోండి. నేను చూపించిన విధానంగా మీరు గనక ఇంట్లో చేసి పెడితే మీ వాళ్ళకి అసలు అత్తిరిపోయే టేస్ట్, పక్కా రెస్టారెంట్ స్టైల్. అసలు ఇది రెస్టారెంట్లో తీసుకొచ్చారా లేకుంటే ఇంట్లో చేశారా అనేంత విధానంగా అంత టేస్టీగా వచ్చింది. ఇప్పుడు ముందుగా మొదలు పెట్టేద్దాము. ప్యాన్ పెట్టుకొని కాస్త ఆయిల్ వేసి అందులో ఒక 3 టమాటాలు కట్ చేసుకొని వేసుకోండి. ఒకటి పెద్ద సైజ్ ఆనియన్ వేసుకోండి. ఒక ఇంచు అల్లం ముక్క దంచుకొని వేసుకోండి. ఒక 10 నుంచి 15 గోడంబి ఉంటే గోడంబి యాడ్ చేసుకోవచ్చు, లేదా బాదాం యాడ్ చేసుకోవచ్చు. ధనియాలు, చెక్క, లవంగ, ఇలాచీ వేసేసి చక్కగా ఒక్క గ్లాస్ ఆఫ్ వాటర్ వేసేసి మొత్తం టమాటో మెత్తగా మగ్గాలి. ఇదిగోండి, నేను వచ్చేసి పన్నీర్ తీసుకున్న 200 గ్రామ్స్, అంటే నేను 250 గ్రామ్స్ తీసుకున్నా. ఇంకొక ప్యాకెట్లో కూడా హాఫ్ తీసుకున్నా. 250 గ్రామ్స్ ఆఫ్ పన్నీర్ని చిన్న చిన్న ముక్కలుగా మంచి కొంచెం క్యూబ్ సైజులో మంచిగా కట్ చేసుకోవాలి. ముందుగా కట్ చేసుకొని ఆ తర్వాత వాష్ చేసుకొని వేయండి. ఎందుకంటే దీని మీద బ్యాక్టీరియా, మిల్క్ ప్రోడక్ట్ కాబట్టి కొంచెం బ్యాక్టీరియా అవి ఇవి ఉంటాయి. ఎలాగో కుక్ అయ్యేటప్పుడు చచ్చిపోతాయిలేండి, అవేం పట్టించుకోవద్దు. కానీ కొంచెం వాష్ చేసుకోవడం బెటర్. కట్ చేసిన తర్వాత మన నైఫ్కి కూడా గలీజ్ ఉంటుంది కదా, సో కొంచెం వాష్ చేసుకోండి, ఓకేనా? ఏ పదార్థం వాడినా కూడా మనం చక్కగా వాష్ చేసుకొని వండుకున్నా కూడా ఎన్నో ఇన్ఫెక్షన్స్ ఈ మధ్యకాలంలో వస్తున్నాయి. సో ఈ చలికాలంలో మాత్రం వండుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా వండుకొని తినాల్సిందిగా విన్నపిస్తున్నాను. మరొక ప్యాన్ పెట్టుకోండి. కాస్త 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని వాష్ చేసుకున్న పన్నీర్ని చక్కగా వేసేసి కొద్దిగా బ్రౌనిష్ కలర్ వచ్చేదాకా మనం ఫ్రై చేసుకొని ఆ తర్వాత కాస్త చిటికేడు కారం పొడి, చిటికేడు పసుపు పొడి, చిటికేడు ఉప్పు వేసి మంచిగా టాస్ చేసుకోవాలి, పన్నీర్కి మొత్తం మసాలాస్ పట్టేలాగా. ఇప్పుడు మనం ముందుగానే ఉడికించుకున్నాం కదా టమాటోస్, అల్లం వెల్లుల్లి అవన్నీ వేసి అది ఒక వెన్న మాదిరిగా పేస్ట్ చేసి పక్కన పెట్టేసుకోండి. ఆ తర్వాత ప్యాన్లో ఆయిల్ వేసి ఈ మసాలా మొత్తం వేసేసి చక్కగా ఆయిల్ మొత్తం బయటికి వచ్చేలాగా మగ్గనివ్వాలి. ఒక 10 to 15 minutes మగ్గితే సరిపోతుంది. కాస్తంత కరివేపాకు, కాస్తంత గ్రీన్ చిల్లీస్ వేసుకోవచ్చు. మీకు నచ్చితే కసూరి మేతి కూడా యాడ్ చేసుకోండి. 1 టేబుల్ స్పూన్ కారం పొడి, అర టేబుల్ స్పూన్ పసుపు పొడి, 1 table spoon kasuri methi. Kasuri methi must and should ఉండాలి, అప్పుడే మనకి రెస్టారెంట్ స్టైల్ టేస్ట్ వస్తుంది. నేను 1 టేబుల్ స్పూన్ సాల్ట్, మీకు రుచికి తగినంత సాల్ట్ని యాడ్ చేసుకోండి. నేనైతే సాల్ట్ ప్రతి కర్రీస్లో కొంచెం తక్కువగానే వేస్తాను. మొత్తం అంతా కూడా మిక్స్ చేసుకొని అండ్ ధనియాల పొడి కూడా యాడ్ చేసుకోండి. అంతా కూడా మిక్స్ చేసుకొని చక్కగా కాస్తంత మీకు కంఫర్టబుల్ ఉంటే వాటర్ కూడా కొంచెం ఎక్కువగా వేసుకోవచ్చు. కర్రీ కావాలనుకుంటే వాటర్ వేసి కాస్త ఉడకపెట్టిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న పన్నీర్ క్యూబ్స్ని యాడ్ చేసుకుంటే అంతే. ఎంతో సింపుల్గా ఉన్న paneer curry ready to serve. చాలా సింపుల్ అండ్ టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. కాస్తంత వాటర్ని మీరు యాడ్ చేసుకొని కొత్తిమీర చల్లుకొని కొంచెం మీకు నచ్చితే పన్నీర్ మసాలా కానీ గరం మసాలా కానీ యాడ్ చేసుకోండి. మూత పెట్టేసి ఆయిల్ మొత్తం పైకి వచ్చేదాకా మగ్గించుకుంటే అంతే. సింపుల్గా ఈజీగా ఉన్న paneer curry ready to serve. ఎంత టేస్టీగా ఎంత డెలిషియస్గా కనిపిస్తుంది కదా. మీకు నచ్చితే క్రీమ్తో సర్వ్ చేసుకోండి, లేదా నో ప్రాబ్లం, మీ ఇంట్లో క్రీమ్ అవైలబుల్ లేకపోతే పాల మీగడని కూడా యాడ్ చేసుకోవచ్చు. కాస్త స్పూన్తో అలా చిలికేసుకొని యాడ్ చేసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇదిగోండి, అబ్బా నేనైతే సూపర్గా ఎంజాయ్ చేశాను. నాకైతే చాలా బాగా నచ్చింది. మీకు కూడా నచ్చితే లైక్ చేయండి, కమెంట్ చేయండి.